ఓం శ్రీ మాత్రే నమః. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత ధర్మరాజు 36 సంవత్సరాలు రాజ్యపాలన చేసి పరీక్షిత్తుకు రాజ్యాభిషేకం చేసి ప్రజలను జాగ్రత్తగా పరిపాలించమని చెప్పి తమ్ముళ్ళు ద్రౌపదితో పాటుగా మహాప్రస్థానం యాత్రకు వెళ్ళిపోయాడు. అనంతరం పరీక్షిత్ మహారాజు 60 సంవత్సరాలు ప్రజారంజకంగా రాజ్యపాలన చేశాడు. అనంతరం ఒకనాడు పరీక్షిత్ మహారాజు వేటకు వెళ్ళి ఓ లేడిని తరుముతూ బాగా అలసిపోయాడు. తమ సేనల నుండి విడిపోయాడు. అతడికి అధికంగా దాహం వేస్తుంది. అక్కడ శమీకముని ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్న శమీకుడిని లేడి జాడ గురించి అడుగగా శమీకుడు తపస్సులో ఉన్నందువలన అతనికి ఏమీ సమాధానం చెప్పలేదు. శమీకముని తపస్సులో ఉన్నాడని తెలియక తనకు సమాధానం ఇవ్వలేదని కోపించి ఆ ప్రక్కన పడి ఉన్న సచ్చిన పామును వెంటి కొనతో తీసి శమీకముని మెడలో వేసి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి శమీకుని పుత్రుడైన శృంగి వచ్చి యోగదృష్టితో జరిగిన విషయం తెలుసుకొని నిరపరాధి అయిన తన తండ్రి మెడలో సచ్చిన పామును వేసినందుకు 7 రోజుల్లో తక్షకుని పాము కాటుతో నీవు మరణిస్తావు అని శపించాడు. తండ్రి శమీకమునికి తపస్సు పూర్తయి కళ్ళు తెరిచిన తర్వాత శృంగి జరిగిన విషయం, తాను ఇచ్చిన శాపం వివరించాడు. శమీకముని తన పుత్రుడు శృంగిని మందలించి, ఆ రాజు ధర్మాత్ముడు, ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలిస్తున్నాడు, నీవు చేసిన పని మంచిది కాదు అని చెప్పి గౌరముఖుడనే తన శిష్యుడిని పిలిచి పరీక్షిత్ మహారాజుకు నా మాటగా చెప్పిరా అని పంపించాడు. అప్పుడు గౌరముఖుడు వేగంగా వెళ్ళి, ఓ పరీక్షిత్ మహారాజా, నేను శమీక మహర్షి ప్రియశిష్యుడిని. మా గురుపుత్రుడు 7 రోజుల్లో తక్షకుడు తన విషాగ్ని చేత మిమ్ము దహించి వేస్తాడు అని శపించాడు. అందువలన మీరు జాగరూకులై ఉండండి అని హెచ్చరించాడు. 7వ రోజున తక్షకుడు అదృశ్యంగా రాజభవనాన్ని చేరుకొని పరీక్షిత్ మహారాజును కాటువేసి విషంతో దహించి వేశాడు.